సో అది కొంచెం టైం పట్టింది, బట్ మొత్తానికి అన్ని భాషల్లోనూ ఆ విధంగానే చేసాం.
ఇప్పుడు ఇందులో వచ్చి తెలుగులో ఆల్రెడీ హీరోయిన్స్ అయితే డబ్లింగ్ చెప్తున్నారు, వాళ్ళ కాలే నేర్చుకుంటే మంచిగా ఉంటుంది, మనకు లోకల్ కార్డ్స్ అట్లనే సెట్ అవుతాయి అని.
Local local
Local cards, local cards.
మరి ఇప్పుడు మీరు కూడా విందులో చేస్తే మంచిగా ఉంటుందా సార్? మీకు వింది ఆల్రెడీ వచ్చు కదా?
వింది ఆయన కూడా వచ్చు.
వాళ్ళిద్దరూ హిందీలోనే చేశారు, వాళ్ళే చేశారు హిందీలోను, తమిళంలో వాళ్ళే చేశారు.
మీరు కూడా వింది అంటారేంటి చక్కన్నా?
కన్నడంలో అంటే నేను కన్నడ కన్నడని ఏమంటావు నువ్వు?
కన్నడమే సార్ అది,
కన్నడం కన్నడంలోనే వాళ్ళు చేశారు. తమిళంలో ఏమంటావు? తమిళం నాడులోనూ వాళ్ళిద్దరు
తమిళనాడు.
తమిళం.
తమిళం నాడులోనూ వాళ్ళిద్దరే మాట్లాడారు. తెలుగు సరే సరే.
డబ్లింగ్ సేమ్ కొట్టిండ్రా?
నేను కాకపోతే నువ్వు చెప్తారు, నువ్వు చెప్తావా?
కాదు ఇప్పుడు కాదు సార్,
మేమే చెప్పినాం, గొంతు వినపడలేదు ఆడ.
పుష్ప సినిమాకి అయితే వేరే వాళ్ళు చెప్పారు కదా సార్.
మా దానికైతే మా మేమే చెప్పుకున్నాం.
మేమే చెప్పాం.
గట్ల అంటున్నా నేను. నిన్న మొన్న అది ఆల్రెడీ సూపర్ హీట్ అయింది, ఇది కూడా ఆల్రెడీ హీటు. ఎంత హీట్ అనేది తెలుసా సార్?
హీట్ కాదు హిట్.
అంటే నెంబర్ ఉంటుంది సార్ ఒకటి నెంబరు. ఇప్పుడు ఎనభైలో నడుపుతామా నూట ఇరవైలో నడుపుతామా ఒకటి ఉంటుంది. ఆల్రెడీ ఎనభై దాటిందంటే ఫైన్ పడుతూనే ఉంటుంది మనకు. ఇందులో పైసలు వస్తూనే ఉంటాయి బాస్క్ ఆఫీస్లో. మీకు బాహుబలి
బాస్క్ ఆఫీసా
ఎంత హీట్ అవుతుంది సార్? ఈ హీట్ అంటే హీటే, కానీ బాహుబలి మీద ఇంకా ఎంత హీట్ అవుతుంది?
అదే నువ్వు చెప్పావు కదా, అలాగే అనుకుందాం, బాహుబలి కన్నా పెద్ద హిట్ అవుతుందని కోరుకుందాం.
కోరుకున్నాడు ఏం లేదు, ఇక్కడ రెండు ఫోటోలను పెట్టుకొని కాకపోతే ఏముంటుంది?
ఫోటోలు.
రంకెలేసి.
మొత్తానికి బిర్యానీ వండేయడానికి బిర్యానీ అయ్యేసరికి బిర్యానీ పొట్టేలు బిర్యానీ ఫిక్స్.
అంటే రెండింటితో బిర్యానీ వండలేదు, ఒకటి బిర్యానీ ఒకటి కర్రీ అవుద్ది.
ఓకే.